BRS party ఎమ్మెల్యేలు అరికెపూడి గాంధీ, గూడెం మహిపాల్ రెడ్డి, అట్లాగే ప్రకాష్ గౌడ్, తెల్లం వెంకట్రావు, బండ్ల కృష్ణమోహన్ రెడ్డిలను పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం కింద వాళ్లను అనర్హులుగా ప్రకటించాలంటూ బీఆర్ఎస్ పార్టీ దాఖలు చేసిన పిటిషన్లను తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ తోసిపుచ్చారు. ఎందుకంటే పార్టీ ఫిరాయించినట్లు ఎటువంటి ఆధారాలు లేవని ఆయన తన తీర్పులో వెల్లడించారు. పత్రికల్లో వచ్చిన వార్తలు అండ్ ధృవీకరించని టీవీ ఛానళ్ల వీడియోలను వాళ్ళు సమర్పించారని స్పీకర్ మెన్షన్ చేశారు. అండ్ చట్ట ప్రకారం నిలబడే సాక్ష్యాధారాలు లేనందున ఈ ఐదుగురు ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు వేయవలసిన అవసరం లేదని, వాళ్ళు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలేనని ఆయన తన తీర్పులో తెలియజేశారు. అండ్ ఈ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీ సభ్యత్వాన్ని స్వచ్ఛందంగా వదులుకున్నట్లేనన్నది పిటిషనర్ల వాదన, ఇది బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేల వాదన. అయితే ఈ వాదనకు సంబంధించిన ఏవైతే ప్రూఫ్స్ ఉంటాయో, సాక్ష్యాలు, వాటిని రుజువు చేయలేకపోయారు అన్నది స్పీకర్ తీర్పులో ప్రధానంగా మనకు కనిపించిన అంశం. సో ఈ అనర్హతకు సంబంధించిన పిటిషన్స్ కొట్టివేశారు. టోటల్గా మొత్తం 10 మంది బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించినట్లు, కాంగ్రెస్ పార్టీలో చేరినట్లుగా ఆరోపిస్తూ వాళ్లపైన అనర్హత వేటు వేయాలంటూ బీఆర్ఎస్ పార్టీ పోరాడుతోంది. వాళ్ళపైన ఎట్టి పరిస్థితుల్లో పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం కింద, యాంటీ డిఫెక్షన్ లా కింద వాళ్ళపైన చర్యలు తీసుకోవాలంటూ ఇటు హైకోర్టులో, సుప్రీంకోర్టులో, అసెంబ్లీ స్పీకర్ కార్యాలయంలో వివిధ రూపాల్లో ఆ పార్టీ పోరాడుతోంది. అయితే వాళ్లకు పెద్ద షాక్గా భావించాలి ఇది అసెంబ్లీ స్పీకర్ తీర్పు. సరే, దీన్ని స్పీకర్ తీర్పును మేము ఖండిస్తున్నాము, ఇది ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేయడమే అండ్ ఇట్లా రకరకాల తీర్పు, ఈ స్పీకర్ తీర్పు రాజ్యాంగ విరుద్ధం, రాజ్యాంగాన్ని హత్య చేయడమే అంటూ bjp, బీఆర్ఎస్ నాయకులు, రెండు పార్టీలకు సంబంధించిన నాయకులు ఒకటే టోన్లో మాట్లాడుతున్నారు. ఒకటి రాజ్యాంగ విరుద్ధం, అదే స్పీకర్ జడ్జిమెంట్. ఇంకొకటి చట్టాన్ని గౌరవించలేదు, ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేశారు. ఇదంతా బాగానే ఉంది. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఒక కీలకమైన పాయింట్ రైజ్ చేశాడు ఆయన తాజాగా. 2014 నుంచి 2023 వరకు ఆ 10 ఏళ్ల కాలంలో 39 మందికి పైగా ఎమ్మెల్యేలను, ఇతర పార్టీలకు సంబంధించిన ఎమ్మెల్యేలను చేర్చుకోవడమే కాకుండా అందులో కొంతమందికి మంత్రి పదవులను కూడా ఇచ్చిన ఘనత kcr ప్రభుత్వానికి దక్కింది, అంటే బీఆర్ఎస్ పార్టీకి దక్కింది. సో దాన్ని ఏమంటారని ఆయన ప్రశ్నిస్తున్నాడు. అంటే బీఆర్ఎస్ హయాంలో జరిగిన ఫిరాయింపులను వాళ్ళు గట్టిగా సమర్థించుకోవడమే కాకుండా ఇప్పుడు అధికారంలో లేనప్పుడు ఎప్పుడైతే పార్టీ వాళ్ళు ఫిరాయించారో, లేకుంటే పార్టీ మార్పునకు ప్రయత్నించారో, వెంటనే రాజ్యాంగం గుర్తుకొస్తోంది, ప్రజాస్వామ్యం గుర్తుకొస్తోంది, చట్టాలు గుర్తుకొస్తున్నాయి అంటూ ఆయన మాట్లాడాడు. ఎవరు? మన కాంగ్రెస్ విప్, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్. అప్పుడు అంటే బీఆర్ఎస్ హయాంలో ఇతర పార్టీల నుంచి చేర్చుకున్న వాళ్ళలో, మంత్రి పదవులు ఇచ్చిన వాళ్ళలో, మంత్రి పదవులు పొందిన వాళ్ళలో ఎవరు మన పేరేంటి, తలసాని శ్రీనివాసరావు ఉన్నాడు, అట్లాగే సబితా ఇంద్రారెడ్డి ఉన్నారు, ఇంకా కొంతమంది వివిధ పదవులు కూడా ఇచ్చారు. అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి అంటే బీఆర్ఎస్ హయాంలో ఎవరు ఏ పార్టీ నుంచి బీఆర్ఎస్లో చేరినా అది తెలంగాణ అభివృద్ధి కోసం, తెలంగాణ పునర్నిర్మాణం కోసం, తెలంగాణ ఏదైతే సాధించామో, రాష్ట్రం కొత్తగా ఏర్పడిందో, ఈ రాష్ట్ర స్వరూప స్వభావాలను మార్చడానికి kcr కంకణం కట్టుకున్నందున kcr ఆశయ సాధనలో తాము కూడా అంకితమవుదాం అనే ఉద్దేశంతో చేరినట్టు అనుకోవాలి. ఓకే, కానీ బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత ఒకవేళ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వేరే పార్టీలో చేరితే, లైక్ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు ప్రయత్నించడము, చేరాలన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేయడము జరిగింది అనుకుందాం. సో వాళ్ళు ఇప్పుడు అభివృద్ధి నిరోధకులు అండ్ వాళ్ళు చట్టాన్ని ఉల్లంఘించారు, వాళ్ళపైన అనర్హత వేటు పడాలి. వాళ్ళపైన అనర్హత వేటు పడితే అక్కడ ఉప ఎన్నికలు వస్తాయి. ఇది బీఆర్ఎస్ పార్టీ ఆలోచన. సో ఇప్పుడు 10 మంది పార్టీ మారినట్టుగా బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తూ వస్తోంది. ఆ 10 మంది ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు వేయాలంటూ పోరాడుతోంది. సో ఈ నేపథ్యంలో స్పీకర్కు ఎమ్మెల్యే కడియం శ్రీహరి ఒక వివరణ ఇచ్చాడు. ఆయన ఏం చెప్పాడు, నేను బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాను, నేను కాంగ్రెస్ పార్టీలో చేరలేదని ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఇది కడియం శ్రీహరి బుధవారం ఇచ్చాడు, ఆయన ఇచ్చాడు. తర్వాత తాను పార్టీ మారినట్లుగా జరుగుతున్న ప్రచారం అబద్ధమని కూడా ఆయన ఖండించాడు. తనపై బురద చల్లే ప్రయత్నం చేస్తున్నట్టుగా కూడా కడియం శ్రీహరి అన్నాడు. కడియం శ్రీహరి సీనియర్ రాజకీయ నాయకుడు అండ్ now station Ghanpur ఎమ్మెల్యేగా ఉన్నారు ఆయన. సో ఇప్పుడు ఇక మనం చర్చించాల్సింది ఏంటంటే అసలు చట్ట విరుద్ధమైనది ఏమిటి, చట్టబద్ధమైనది ఏమిటి, రాజ్యాంగం అంటే ఏమిటి, రాజ్యాంగ విరుద్ధమైనది ఏమిటి. అంటే బీఆర్ఎస్ హయాంలో ఎవరు పెద్ద ఎత్తున ఫిరాయింపులు చేరిన మాట నిజం, అది ఎవరు కొట్టిపాడారనేది వీల్లేదు. అది క్లియర్గా విజిబుల్గా మనకు అసెంబ్లీ నంబర్స్ చూస్తేనే తెలుస్తుంది, అసెంబ్లీలో పార్టీల బలాబలాలను చూస్తేనే అర్థమవుతుంది. 2018లో బీఆర్ఎస్ పార్టీకి ప్రజలు అత్యధిక మెజార్టీని ఇచ్చారు. అవుట్ ఆఫ్ 119 సీట్స్లో 88 అసెంబ్లీ సెగ్మెంట్స్ను బీఆర్ఎస్ పార్టీకి ఇచ్చారు. సో బీఆర్ఎస్ పార్టీకి కావాల్సిన మెజార్టీ కంటే 28 స్థానాలు ఎక్కువ వాళ్ళకు. మనకి ఇక్కడ తెలంగాణలో ఉన్న బలాబలాల దృష్ట్యా మనకు ఏ రాజకీయ పార్టీ అయినా 60 సీట్లు కనుక అధిగమిస్తే, అంటే దానికి మించి గెలిస్తే వాళ్ళు అధికారంలోకి వస్తారు. వాళ్ళు ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి ఆ పార్టీకి రాజ్యాంగం ఒక అవకాశం ఇస్తుంది. బట్ ఇక్కడ 88 సీట్లతో అధికారంలోకి వచ్చిన, రెండో టర్మ్లో అధికారంలోకి వచ్చిన kcr ఆ తర్వాత కూడా పెద్ద ఎత్తున ఈ ఫిరాయింపులను ప్రోత్సహించారు. కాంగ్రెస్ పార్టీకి చెందిన పెద్ద ఎక్కువ మందిని అసెంబ్లీ శాసనసభ్యులను లాగి పారేశాడు దేంట్లోకి, బీఆర్ఎస్లోకి. దాంతో వాళ్ళ సంఖ్య 2023 ఎన్నికలకు ముందు మనం కనుక అసెంబ్లీ నంబర్స్ చూస్తే 119 సీట్లకు గాను 104 మంది సభ్యులు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళే. 104 అంటే చూడండి, అంటే ఒక 15 మినహా మిగతా వాళ్ళంతా బీఆర్ఎస్ వాళ్ళే అసెంబ్లీలో. సో 104 నుంచి వాళ్ళు ప్రజల తిరస్కారంతో 39కి పడిపోయింది అనుకుంటా గ్రాఫ్. అది డిఫరెంట్ ఇష్యూ, అది వేరే చర్చ. ప్రజలు ఎందుకు తిరస్కరించారు, వాళ్ళను ప్రతిపక్షాలకు ఎందుకు నెట్టేశారు, వాళ్ళకు 39 ఎందుకు వచ్చాయి అనేది ఒక చర్చనీయాంశం. కానీ అంటే మన పార్టీ మినహా, బీఆర్ఎస్ మినహా మరొక పార్టీ ఇక్కడ బతికి బట్ట కట్టడానికి వీల్లేదు, మరొక రాజకీయ పార్టీకి ఇక్కడ స్థానం లేదు అనే వైఖరి కారణంగా పెద్ద ఎత్తున ఈ ఫిరాయింపులు జరిగాయి. ఇప్పుడు ఆ ఫిరాయింపులను వాళ్ళు గట్టిగా సమర్థించుకుంటారు. మీరు చూడండి, కావాలంటే మీరు ఎవరైనా అడగండి, బీఆర్ఎస్ పార్టీ నాయకులు అడగండి, మీరు అప్పట్లో ఎందుకు ఫిరాయించారంటే వాళ్ళు అభివృద్ధి కోసం వచ్చారండి, అభివృద్ధి కేసీఆర్తోనే జరుగుతుంది కనుక వాళ్ళు నిరభ్యంతరంగా పార్టీలను విలీనం చేసి పారేశారు, అంటే శాసనసభ పక్షాలను విలీనం చేశారు కనుక ఇంకా ఈ చట్టపరమైన సమస్యలు ఏముంటాయి? కాంగ్రెస్ శాసనసభ పక్షం విలీనం, తెలుగుదేశం పార్టీ శాసనసభ పక్షం విలీనం. ఇట్లా విలీనం అయిన తర్వాత యాంటీ డిఫెక్షన్ లా అప్లై కాదు. అంటే పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం కింద అనర్హతకు గురి కాని విధమైన మెథడాలజీని ఉపయోగించి kcr వ్యూహాత్మకంగా ఈ విధానాలను అనుసరించాడు. తీరా ఇప్పుడు గెలిచిన తర్వాత 39 మందిలో 10 మంది అటువైపు కాంగ్రెస్ వైపు వెళ్ళిపోవడం వల్ల వాళ్ళు పెద్ద ఎత్తున చికాకు పడుతున్నారు. మన పార్టీ నుంచి వెళ్ళడం ఏంటి, ఎవరైనా మన పార్టీలోకి రావాలి కానీ బీఆర్ఎస్ నుంచి బయటకు పోవడం ఏమిటి, ఇది నాన్సెన్స్ వ్యవహారం అన్నట్టుగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తున్నారు. కానీ ఈ పోరాటాల్లో వాళ్లకు స్పీకర్ గట్టి షాక్ ఇచ్చినట్టుగా కనిపిస్తుంది. సరే, అంతిమంగా సుప్రీంకోర్టు ఏం చెప్తుంది ఏంటి అనే దానిపైన కూడా ఒక సస్పెన్స్ కొనసాగుతుంది. Thank you very much.